జై శ్రీకృష్ణ అండి అందరికీ. మనం ఒక అధ్యాయము పూర్తిగా తాత్పర్యాన్ని తెలుసుకున్నాం కదా. అంటే దీనిలో షార్ట్స్గా చేసి పెట్టాను మీకు. అయితే మనం 1 నుంచి 27 శ్లోకాల వరకు నేర్చుకున్నాం. పూర్తి తాత్పర్యం అనేది ఒకసారి సమరైజ్ చేసాము. అలాగే ఈ అధ్యాయాన్ని మొత్తాన్ని కూడా సమరైజ్ చేస్తే బాగుంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో మళ్ళీ 28 నుంచి 47 శ్లోకాలను కూడా చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు ఈ వీడియోస్ని. నాకు కూడా చాలా ప్రోత్సాహంగా అనిపిస్తుంది. ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసినప్పుడు అది మంచిగా అవుతుంది. మనం ఎలాంటి కర్మం చేస్తే, ఎలాంటి మంచి పని చేస్తే మంచిగా తిరిగి వస్తుంది అనడానికి ఇదే ఉదాహరణ అండి. చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. అయితే ఫస్ట్ అధ్యాయం పేరు అర్జున విషాద యోగం అని మీకు అందరికీ గుర్తొచ్చే ఉంటుంది, రోజు చెప్తూనే ఉన్నాను. అయితే ఇది ఈ అధ్యాయంలో అసలు యోగం అంటే ఏంటి, తర్వాత అర్జునుడికి విషాదం ఎలా యోగమైంది అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ యోగం అంటే కలయిక, జీవాత్మ పరమాత్మతోటి కలవడాన్ని యోగము అంటారు. ఈ యోగము ఊరికే రాదండి. యోగం చేయడానికి, ఈ సంయోగం జరగడానికి మార్గాలు ఉన్నాయి. మంచి కర్మ చేయడము, లేకపోతే భక్తి చేయడము, ధ్యానం చేయడము, సాధన చేయడం, జ్ఞానము, ఇవన్నీ కూడా ఒక మార్గాలన్నమాట. అయితే ఈ మార్గాల్లో సాధన అవలంబించేటప్పుడు వాటిని యోగము అంటారు. కర్మ సత్కర్మ ద్వారా చేస్తే అది కర్మయోగం అవుతుంది. భక్తి ద్వారా ఈ కలయిక జరిగితే దాన్ని భక్తి యోగము అంటారు. ధ్యానం ద్వారా ఈ కలయిక జరిగితే ధ్యాన యోగము, జ్ఞానం వల్ల జరిగితే దాన్ని జ్ఞానయోగం అని పేర్లు ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ అర్జునుడి విషాదము ఎలా యోగమైంది అంటే, మనం మామూలుగా దుఃఖము యోగ దాన్ని విషాదము అంటాం కదా. అలాగా అయితే దుఃఖము మనం భౌతిక కోరికల కోసం పడే దుఃఖాన్ని యోగము అనలేము. కానీ ఇక్కడ అర్జునుడి విషాదము, అర్జునుడి బాధ, అర్జునుడి దుఃఖం అంతా కూడా ఈ భౌతికమైన కోరికల గురించి కాదు. ఆయన విషాదం అంతా కూడా తను చేసే ఈ కర్మ, ఈ భౌతిక కర్మ అందరికీ దుర్గతికి కారణమవుతుంది. అందరూ చనిపోతున్నారు. అలా అని ధర్మం వైపు, తర్వాత దైవం కోసం ఆయన దుఃఖపడుతున్నాడు. ధర్మం కోసం, దైవం కోసం విషాదం పడుతున్నాడు. అందుకనే అది విషాదం యోగమైంది. అర్జునుడి విషాదము యోగమైంది. కనుకనే అర్జున విషాద యోగము అంటారన్నమాట ఈ అధ్యాయాన్ని.
అయితే ఇక్కడ ఈ సందర్భం ఒకసారి చూద్దాం. అసలు ఈ సందర్భం అంటే కురుక్షేత్ర యుద్ధం గురించి ఈ భగవద్గీత ప్రారంభం అవడానికి సందర్భం. మొదట ఈ కురుక్షేత్ర యుద్ధము ప్రారంభమై భారతంలో 10 రోజులు అవుతుంది. అయితే భీష్ముడు 10 రోజుల తర్వాత భీష్మ పితామహ వధించబడతాడు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి ఆ వార్తను తీసుకొని వెళ్ళి చెప్పినప్పుడు ధృతరాష్ట్రుడు చాలా విషాదంలో పడతాడు, చాలా దుఃఖిస్తాడు. అలా దుఃఖించి సంజయుడిని అడుగుతాడనమాట, అసలు ఏం జరుగుతుంది యుద్ధంలో, నాకు కొంచెం వివరంగా చెప్పండి సంజయ అని చెప్పి అడుగుతాడు. ఏమని అడుగుతాడు? ఫస్ట్ ధర్మాతోటి స్టార్ట్ చేస్తాడు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయుడిని ధృతరాష్ట్రుడు అడుగుతాడు, ఈ కురుక్షేత్రంలో నావారైనటువంటి కౌరవులు పాండుపుత్రులు ఏం చేస్తున్నారు అని. ధర్మాతోటి ఈ కురుక్షేత్రం అంటే ఈ భగవద్గీత ప్రారంభమైంది కదా. ధర్మము అంటే భగవంతుడి యొక్క పేరు కూడా అనొచ్చు. ధర్మం అంటే మనం నడవలసిన మార్గం అని కూడా మనం అనుకోవచ్చు. ఇక్కడ మనం శ్లోకాలను విడదీసుకుంటే 47 శ్లోకాలు ఉన్నాయి. దీంట్లో 1 నుంచి 11 శ్లోకాల వరకు రెండు సేనల యొక్క వర్ణన అనేది ఉంటుంది. వాళ్ళల్లో ఎవరెవరైతే వీరులు ఉన్నారో ముఖ్య వీరులు వాళ్ళ గురించి ఉంటుంది. అలాగే 12 నుంచి 19 వరకు వాళ్ళు ఊదిన శంఖాల గురించి వివరణ ఉంటుంది. తరువాత 20 నుంచి 27 వరకు అర్జునుడి సేనా నిరీక్షణ గురించి ఉంటుంది. అంటే అర్జునుడు కూడా సేనలను చూడటానికి వాళ్ళని వీక్షించడానికి అడుగుతాడు 20 నుంచి 27 వరకు. అంతవరకు మనం తెలుసుకున్నాం గతంలో జరిగిన వీడియోలో. ఇప్పుడు ఏంటంటే 28 నుంచి 47 వరకు ఇదంతా కూడా అర్జునుడికి కలిగిన విషాద యోగభ్రష్టుడై తను చేయాల్సిన కర్మని మర్చిపోయి విషాదంలో కూరుకున్నాడు కదా, అదంతా కూడా 28 నుంచి 47 వరకు ఉంటుంది. దాని గురించి ఇప్పుడు ఒక్కసారి దాన్ని ప్రస్తావించుకుందాము. తర్వాత 28వ శ్లోకంలో ఎప్పుడైతే తన సేనల్ని చూస్తాడో సైన్యాన్ని అంతటిని, అటువైపు కౌరవుల వైపు ఉన్న వీరుల్ని, తన వైపు ఉన్న వారిని అందరినీ చూసి రథం మీద విషాదంతో తన ధనుర్బాణాలని వదిలేసి కూర్చుండిపోతాడు. కూర్చుండిపోయినప్పుడు అప్పుడు కృష్ణుడితోటి చెప్తున్నాడు అనమాట, ఓ పార్థ, నేను యుద్ధం చేయలేను, వీళ్ళందరూ కూడా నా బంధువులు, నా తాతలు, నా తండ్రులు, తర్వాత నా కుమారులు, నా మనవళ్ళు, నా మేనమామలు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ చంపేసుకొని నేనేం ఏమి బాగుపడతాను, నన్ను వదిలేయండి, నేను యుద్ధం చేయలేను, వీళ్ళందరినీ చంపడం వలన నాకు చాలా పాపం తగులుతుంది. ఎవరైతే ఆతతాయిలు ఉంటారో, స్త్రీలను గౌరవించకుండా డబ్బులను దొంగిలిస్తారో, ఇలాంటి చేసే పాపం అంతా కూడా ఇలాంటిది దీని కింద యుద్ధంలో వస్తుంది. అలాగే దుర్యోధను లాంటి వాళ్ళని చంపినా కూడా నాకు అసలు మనశ్శాంతి అనేది లేదు. అందుకని ఒకవేళ వాళ్ళు యుద్ధంలో నన్ను చంపేసినా కూడా నేను చాలా చాలా సంతోషపడతానని చెప్పేసి రథం మీద తన ధనుర్బాణాలను వదిలి విషాదంలో కూరుకొని పోయి ఉంటాడు. ఇంతవరకు ఈ మొదటి అధ్యాయం అండి. ఈ మొదటి అధ్యాయం పారాయణ చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటి అంటే, ఇది కూడా పురాణాల్లో ఉంది. పద్మపురాణం అని ఒక పురాణంలో లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణుల వారు చెప్తారు. అలాగే పార్వతీదేవికి శివుడు వివరించి చెప్తాడనమాట. అయితే ఈ మొదటి అధ్యాయము వినడం వలన కనీసం ఈ అధ్యాయం మొత్తం పారాయణ చేయడం, లేకపోతే ఇంకా అంతకంటే తక్కువగా ఒక శ్లోకాన్ని చదవడం, అంత కూడా చదవలేదంటే ఒక చరణాన్ని చదవడం కూడా చాలా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. దీనికి సంబంధించి ఒక కథని పద్మపురాణంలో చెప్తారు. ఒక సుశర్మ అనే ఒక పండితుడు ఉంటాడు. అతను చాలా పాపకర్మాలు చేయడం వలన తర్వాత జన్మలో అతను ఒక ఎద్దుగా పుడతాడు. ఈ ఎద్దుని ఒక రైతు దగ్గర ఉన్నప్పుడు ఆ రైతు బలవంతంగా కొండ మీదకి ఎక్కించే ప్రయత్నంలో ఉండగా ఆ ఎద్దు చనిపోతుందన్నమాట. ఆ దీన స్థితిని చూసిన తర్వాత ఆ దారిని వెళ్తున్నటువంటి కొంతమంది పండితులు, వారితో పాటు ఒక వేశ్య కూడా ఉంటుందన్నమాట ఆ దారిలో వెళ్తూ. వీళ్ళందరూ మాకున్న మంచితనంలో, అంటే మాకున్న మంచి ఫలితాలలో దారిపోసి ఆ ఎద్దుకి ఉత్తమ గతి కావాలని చెప్పి ప్రార్థిస్తారనమాట. అయితే ఈ వేశ్య యొక్క పుణ్యం వల్ల ఆ వేశ్య అనుకుంటుందన్నమాట, నేనేం పుణ్యం చేయలేదు, కానీ నాకేదన్నా సరే చిన్న పుణ్యం ఉన్నా సరే దాన్ని నేను ఈ ఎద్దుకి దారిపోస్తాను ఉత్తమ గతులు రావడానికి అని చెప్పి అనుకొని అక్కడ నమస్కారం చేసుకొని వెళ్ళిపోతారనమాట. వాళ్ళందరి పుణ్యంలో కంటే వేశ్య యొక్క పుణ్యం వల్ల ఆ ఎద్దు అనేది తర్వాత జన్మలో ఒక మంచి జ్ఞానం కలిగినటువంటి బ్రాహ్మణుడిగా పుడతారనమాట. ఈ బ్రాహ్మణుడికి తన పూర్వజన్మ వృత్తాంతం అనేది గుర్తుకొస్తుంది. ఈ వేష యొక్క పుణ్యఫలం వల్లే నేను మంచి జన్మను పుట్టాను అని చెప్పేసి ఆ వేష దగ్గరికి వెళ్తాడు. వేష దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట, అమ్మ మహాతల్లి, నీ యొక్క పుణ్యం వల్లనే నేను ఉత్తమ గతిని పొందాను, ఈ రోజున మంచి బ్రాహ్మణునిగా పుట్టాను, కాబట్టి నువ్వు ఏం పుణ్యం చేసుకుంటే నీ పుణ్యాన్ని నాకు దారపోసావు అని అంటే ఆ వేశ్య అంటుందన్నమాట, నాకేం తెలియదండి, నా దగ్గర ఉన్న ఈ చిలక ఉంది కదా, ఈ చిలక వల్లే నాకు అంత మంచి బుద్ధి కలిగింది, చిలక చెప్పిన మాటలు వినడం వల్ల అని అంటే బ్రాహ్మణుడు తర్వాత వేశ్య ఇద్దరు కలిసి చిలక దగ్గరికి వెళ్తారు. ఏంటి చిలక, ఇలాగా నువ్వు ఇంత మంచి బుద్ధి కలిగి ఉన్నావు, ఇంత మంచి ప్రవచనాలు చెప్తున్నావు, ఎలాగా అంటే ఆ చిలక చెప్తుందనమాట, నేను ఇంతకుముందు ఒక విద్వాంసుణ్ణి, కానీ నేను గురుదూషణ, కొంచెం చెడ్డ కార్యాలు చేయడం వల్ల, అంటే గురువుని దూషించడం వల్ల, తర్వాత బయట వాళ్ళని శపించడం వల్ల, ఇలాంటి చెడ్డ పనులు చేయడం వల్ల నేను చిలకగా పుట్టాను. అయితే ఈ చిలకగా పుట్టిన తర్వాత నా యొక్క కొంచెం పుణ్యం వలన నేను ఒక తపస్వి యొక్క ఆశ్రమంలో ఉండగలిగాను. ఆ ఆశ్రమంలో ఎవరైతే గురువుగారు ఉన్నారో ఆయన తన శిష్యులకి రోజు ఈ భగవద్గీతలోని మొదటి అధ్యాయాన్ని బోధించేవాడు. అలా విని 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 నేను ఆ మంచి విషయాలని తీసుకొచ్చి వేశ్యకు బోధించాను. ఆ ఫలితమే మీకు ఇంత పుణ్యాన్ని తెచ్చిపెట్టింది అని చెప్పి చిలక చెప్తుందనమాట. అయితే చిలక ఆశ్రమం నుంచి రావడానికి ఒక దొంగ ఆ చిలకని బంధించి తీసుకొచ్చి వేశ్యకి అమ్మేస్తాడనమాట. అలా అమ్మడం వల్ల చిలక ఈ వేశ్య దగ్గరికి వస్తుంది. ఈ వేశ్య ఆ చిలక చెప్పిన ఆ మొదటి అధ్యాయంని పారాయణ చేయడం వల్ల, ఆమె వినడం వలన ఆమెకి అంత పుణ్యం వస్తుందన్నమాట. సో ఈ అధ్యాయాన్ని వినడం వల్ల పాపాలు అనేవి నశిస్తాయి అని చెప్పి ఈ పద్మపురాణంలో చెప్తారనమాట. అందుకని ఈ ఫలితాన్ని కూడా మీకు చెప్పాలని నేను అనుకున్నాను. అలాగే ఒక్క చరణం కానీ మనం పారాయణ చేస్తేనే ఎంత ఫలితం ఉంటుంది. రోజు ఈ అధ్యాయాన్ని చేయడం వల్ల మనం ఈ పాపాల నుంచి మోక్షాన్ని పొందగలుగుతాం అన్నమాట. కాబట్టి మీరందరూ తప్పకుండా మొదటి అధ్యాయాన్ని చక్కగా పారాయణ చేయండి. ఇంకా ఎవరికైనా సరే ఒకవేళ చదవడం రాకపోతే మన గీతా పరివార్ వాళ్ళే సంస్థ ఉంది, అది కూడా మీకు కుదరట్లేదంటే నాకు ఫోన్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు అందరికీ ఫ్రీగా నేర్పిస్తానండి భగవద్గీత శ్లోకాలు కూడా. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇంకా చాలా సంతోషం నాకు, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ అనేది మంచి ధర్మం వైపు పయనించాలి అని కోరుకుంటున్నాను నేను కూడా. ఇప్పటికే చాలా వరకు చాలామంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలందరూ గీతా పరివారంలో నేర్చుకుంటూ ఉంటారండి. చాలా ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తే. సో మీకు ఎవరికైనా అలా కూడా అందుబాటులో లేదు, కుదరట్లేదు అనుకుంటే నాకు పర్సనల్గా ఫోన్ చేసినా సరే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి నా నెంబరు కామెంట్ సెక్షన్లో. సో మీరందరూ వీడియోస్ చూడండి, నన్ను ప్రోత్సహించండి, దాంతోపాటుగా మీరు ప్రయోజనం పొందండి. ఈ మొదటి అధ్యాయం ఫలితం చూసాం కదా, తర్వాత నెక్స్ట్ 14 అధ్యాయాల గురించి మనం 18 అధ్యాయాల గురించి మనం మాట్లాడుకుందాము. ఈ 18 అధ్యాయాలు చదవడం వల్ల మనకి ఎలాంటి ఫలితం వస్తుంది అనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం ముందు ముందు వీడియోస్లో. చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ అండి అందరికీ.